Hi students, this is Phani, welcome back to my channel. Round 6లో NITలో కానీ, IIITలో కానీ, GFTలో కానీ సీట్ వచ్చిన వాళ్ళు, అంటే ఫైనల్గా మీకు NIT కానీ, IIIT కానీ, GFTE కానీ సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీతో నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. So coming to the point, round 6 తర్వాత మీకు ఎక్కడా కూడాను ఫ్రీజ్ అనే ఆప్షన్ అయితే కనపడదు. సో కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు, రౌండ్ 5 వరకు ఎక్కడా సీట్ రాకుండా రౌండ్ 6లోనే సీటు వచ్చిన వాళ్ళు ముందు 16th July నుంచి 21st July వరకు, అంటే బుధవారం నుంచి ఆదివారం వరకు మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు మాత్రమే డబ్బులు కట్టి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి, డబ్బులు ఎంత కట్టాలి అంటే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు SAF అంటారు. ఓపెన్, OBC, EWS వాళ్ళు 30,000, అలాగే SC, ST, PWD category వాళ్ళు 15,000 కట్టి సీటు కన్ఫర్మ్ చేసుకుంటే సీటు కన్ఫర్మేషన్ లెటర్ అనేది వస్తుంది. ఇది కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు, అలాగే ఇంతకుముందు SAF ఆ 30,000 అలాగే 15,000 కట్టినటువంటి ఆయా కేటగిరీలు బట్టి కట్టిన స్టూడెంట్స్, వీళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే జూలై 22వ తారీఖు నుంచి, జూలై 22వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు, అంటే జూలై 23 బుధవారం నుంచి, 22 కాదు సారీ, జూలై 23 సాయంత్రం 5 గంటల నుంచి జూలై 27 సాయంత్రం 5 గంటల వరకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, జూలై 23 బుధవారం సాయంత్రం 5 గంటల నుంచి ఆదివారం జూలై 27 సాయంత్రం 5 గంటల లోపల PAF partial admission fee అనేది ఓపెన్, OBC, EWS వాళ్ళు 45,000 రూపాయలు కట్టాలి. అలాగే SC, ST, PWD category వాళ్ళు 20,000 కట్టాలి. కడితేనే మీకు JOSAAలో వచ్చినటువంటి సీట్ అనేది కన్ఫామ్ అవుతుంది. అప్పుడు మీరు సీసాబ్కి వెళ్తే ఈ డబ్బులు ఒక 5,000 తగ్గించి ఆటోమేటిక్గా అటు వెళ్తాయి, లేదా సీసాబ్కి వెళ్ళకపోయినా నో ప్రాబ్లం. సో ఎవరికైనా సరే JOSAAలో సీటు వస్తే NIT, IIIT, GFTలో ఆ సీటు మీకు కావాలి అని మీరు అనుకుంటే ఇంతకన్నా బెటర్ సీటు కోసం సీసాబ్కి వెళ్ళొచ్చు. వెళ్ళకపోయినా సరే ఈ సీటు మీకు కన్ఫామ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే జూలై 23 సాయంత్రం 5 గంటల నుంచి జూలై 27 సాయంత్రం 5 గంటల వరకు అమౌంట్ అనేది కట్టి తీరాలి. కడితేనే సీటు కన్ఫర్మేషన్ లెటర్ అనేది వస్తుంది. అదే మనకి ఇంపార్టెంట్. ఆ లెటర్తోనే మీరు మీ NITలోను, IIITలోను, GFTలోను జాయిన్ అయ్యడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే NITలైనా, IIITలో, GFTలైనా సీసాబ్ తర్వాతే ఓపెన్ అవుతాయి. కాబట్టి మీరు తొందరపడాల్సిన పని లేదు. బట్ ఈ డబ్బులు కడితేనే మీకు కన్ఫర్మ్ అవుతుంది సీట్ అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇంతకన్నా బెటర్ సీటు కావాలంటే సీసాబ్కు వెళ్ళొచ్చు. వెళ్తే ఇప్పుడు మీరు కట్టిన 75,000 కడితే 5,000 తగ్గించుకుని రిమైనింగ్ 70,000 సీసాబ్కు వెళ్తాయి. సీసాబ్లో ఎక్స్ట్రాగా ఒక 5,000 ఎంత కట్టమంటారు వాళ్ళు స్టార్టింగ్లో, అది కడితే సరిపోతుంది, నో ప్రాబ్లం. మీకు వచ్చిన సీటు సీసాబ్లో కొత్త సీట్ వస్తే ఈ సీటు పోతుంది, రాకపోతే ఈ సీటు మీకు ఫైనల్గా ఉంటుంది. ఇదే సీటుకి మీరు కాలేజీకి వెళ్ళిపోవచ్చు. సో 6th round తర్వాత మీకు ఎక్కడా కూడా ఫ్రీజ్ అనే ఆప్షన్ కనపడదు. ఈ PAF కడితేనే సీటు కన్ఫర్మ్ అవుతుంది. లేదు, అసలు నాకు జోసాలో సీటు వద్దు అనుకున్న వాళ్ళు, సీటు విత్డ్రా చేసుకుంటాను, క్యాన్సిల్ చేసుకుంటాను, నేను ఆల్రెడీ 30,000 కట్టాను, నా 5,000 తగ్గించి నా 25,000 నాకు అకౌంట్లో వేసేయండి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు చేయాల్సింది 20వ తారీఖు, 16వ తారీఖు నుంచి, జూలై 16 6th round వస్తుంది, అప్పటి నుంచి 21వ తారీఖు వరకు మీరు విత్డ్రాకి అక్కడ విత్డ్రా ఆప్షన్ అనేది కనపడుతుంది. విత్డ్రా ఆప్షన్ కనుక పెట్టుకుంటే మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే మీకు ఒక 2-3 మంత్స్ లోపల మీకు ఆ అమౌంట్ అనేది మీ అకౌంట్లో అయితే క్రెడిట్ అయిపోతుంది. ఇది సీటు క్యాన్సిల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ పని చేయాలి. జూలై 16th నుంచి 21st evening 5 o'clock వరకు. సీటు కావాలి అనుకున్న వాళ్ళు 23rd నుంచి 27th వరకు పిఏఎఫ్ డబ్బులు కట్టాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చేయాల్సిన పని. క్లాసెస్ అయితే సీసాబ్ తర్వాతే స్టార్ట్ అవుతాయి. Okay, so wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. లైవ్కి వచ్చినప్పుడు ఇంకేమైనా చెప్పని పాయింట్స్ ఏమైనా ఉంటే అక్కడ డిస్కస్ చేద్దాం. Right, thank you.